అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆదివారము. ఆదివారం దేవుని ఇంటికి ఆరాధనకు వెళ్ళాలి. మన ఒక ఆత్మీయ అనుభవం, రక్షణ అనుభవం కొలది ప్రతిరోజు మనము దేవుని యందు ఎలిగే కొలది, ఎదిగే కొలది మనం ప్రభుని ఆరాధించేవారిగా ఉండాలి. ఆరాధన అనేది అది భూలోకంలో కూడా పరలోకంలో కూడా నిరంతరంగా ఉండేదిగా ఉంటుంది. నిజమైన ఆరాధికులుగా మనం ఉండాలి, అది ప్రభు కోరుతున్నారు. ఆదివారము ఆరాధన దినము అని మనం చూస్తాం. ఆదివారము ప్రార్థనా దినమని కాదు, అది ఆరాధన దినం. ఎందుకంటే అది నిత్యత్వంలోనికి, ఈలోనికి, ఈ యుగంలోనికి అది ఉండేదిగా ఉంటుంది. అందుకే ఎక్కువ ఆరాధన చేసేవారు ఆత్మీయంగా ఎదుగుతారు. అంటే ఎక్కువ ప్రార్థన చేసేవారు ఎదుగరు అని నేను చెప్పట్లేదు. ప్రార్థన అవసరమే, అయితే అన్నిటికంటే అతి ఉన్నతంగా మొదటి స్థానంలో ఎల్లప్పుడూ ఉండేదంటే అది ఆరాధన, దేవుని స్తుతించుట, కొనియాడుట అనేది మనం చూస్తాం. ఈ ఆదివారానికి దేవుని వాక్యం చూసినట్లయితే కీర్తనలు 106 అధ్యాయం 48 వచనంలో క్యాలెండర్లో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా స్తుతి నందునుగాక అని చూస్తున్నాం. ఇది ఆ 48వ వచనం పూర్తిగా మనం చదివినట్లయితే పరిశుద్ధ గ్రంథంలో ఈ రీతిగా ఉంటుంది. ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా యుగములన్నిటను స్తుతి నందునుగాక, ప్రజలందరూ ఆమేనందురుగాక, యెహోవాను స్తుతించుడి అని మనం చూస్తున్నాం. అంటే దేవుడు ఎల్లప్పుడూ స్తుతి పొందడానికి యోగ్యుడు, అర్హుడు అని మనం చూస్తున్నాం ప్రియులారా. అంటే మన జీవితంలో, యాత్ర జీవితంలో దేవుని స్తుతించుట లేక ఆరాధించుట ఎంతో ప్రాముఖ్యము, అద్భుతము అనేది మనం చూస్తాం. అది 46 వచనము, 47 వచనం, సారీ, అక్కడ చూస్తే 46 అండ్ 47 వర్స్లో మనం ఒకసారి చూసినట్లయితే అక్కడ కీర్తనకారుడు ఈ రీతిగా చెప్తున్నారు, వారిని చెరగొట్టిపోయిన వారందరికీ వారి ఎడల కనికరము పుట్టించెను. యెహోవా మా దేవా, మమ్మను రక్షింపుము, మేము నీ పరిశుద్ధ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించునట్లును నిన్ను స్తుతించుచు మహిమ తీసేయించున్నట్లును అన్ని జనుల్లో నుండి మమ్మను పోగు చేయము అంటున్నాడు. ఈ మాటలు పైన చెప్పి కింద ఇశ్రాయేల్ దేవుడు స్తుతి పొందునుగాక అని చెప్తున్నాడు. అంటే వారి కోరిక ఏముందంటే చివరి ఈ వచనానికి వచ్చినప్పుడు ఆయనను స్తుతించాలి, ఆయనను మహిమపరచాలి, స్తుతించుట ద్వారా ఆయనను మహిమపరచాలి. అన్ని జనుల్లో ఉండి మనం ఇది చేయలేకపోతున్నాం, పోగు చేయము, మమ్మల్ని ఒక చోట పోగు చేయము అంటున్నాడు. చూసారా, ఆ రోజు వాళ్ళకి లేని భాగ్యం ఈరోజు మనకు ప్రభు ఇచ్చినారు. ఒక మందిరం ఇచ్చినారు. అక్కడ మనం పోగు చేయబడతాం, అక్కడ కలిసి వస్తాం, అక్కడ వచ్చి దేవుని ఆరాధిస్తున్నాం. ఇదంతా గొప్ప కృప చూడండి. ఈ ఒక ప్రత్యేకంగా ఈ 106 కీర్తన మొదటి వచనంలో కూడా యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతి చెల్లించుడి అని చెప్తున్నాడు. చెప్తూ అక్కడ కీర్తనకారుడు కోరుతున్నాడు. ఏం కోరుతున్నాడు? 5వ వచనంలో, నీ స్వాస్థ్యమైన వారితో కూడా కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయచొప్పున నన్ను జ్ఞాపకం చేసుకొనుము అంటాడు. చూసారా, ఆయన ప్రజల మీద ఆయనకి ఎంత జాలి లేక దయ. ఆ దయ చొప్పున నన్ను కూడా జ్ఞాపకం చేసుకొనుము, వారిలో నేను కూడా కొనియాడేటట్లు నన్ను జ్ఞాపకం చేసుకోము, దయచూపుము అంటాడు. ఎంత గొప్ప విషయం, అందరూ కలిసి రావడం. వారి బలహీనత ఏంటి? ఇజ్రాయెల్ ఒక బలహీనత, వాళ్ళు చేసిన తిరుగుబాటు ఒకవేళ చూసినట్లయితే 7వ వచనం, అంటే కీర్తన 106 అధ్యాయం 7వ వచనం చూస్తే ప్రియులారా, ఐగుప్తులో మా పితరులని అద్భుతములను గ్రహింపక ఉండిరి అంటాడు. ఆయనకు గ్రహించలేదు వాళ్ళు. అన్ని అద్భుతాలు చేసి వారిని గొప్ప దేవుడని రుజువుపరుచుకొని వారిని బయటికి తీసుకుని వచ్చినప్పటికీ, విడుదల ఇచ్చినప్పటికీ వారికి గ్రహింపు రాలేదంట. అంతేకాదు, అక్కడ కింద రాయబడింది, నీ కృప బాహుళ్యమును జ్ఞాపకముకు తెచ్చుకొనక ఉండిరి అంటాడు. ఇంత చేసి అలాంటి జీవితం వాళ్ళది అయిపోయింది. కొన్నిసార్లు ఎంత రక్షణ అనుభవానికి వచ్చినప్పటికీ, ఆరాధన చేసినప్పటికీ ఇలాంటి నిరాశ, ఇలాంటి మర్చిపోవడం, గ్రహించకపోవడం మన జీవితంలో వస్తాయి.
మొదటిది వాళ్ళు ఏం చేశారు? గ్రహించలేదు, వాళ్ళు జ్ఞాపకం తెచ్చుకోలేదు. మూడోది చూస్తే 13 వచనంలో అంటాడు, ఆయనను వారు ఆయన కార్యములను వెంటనే మరచిపోతిరి అంటారు. అవును ప్రియులారా, మనం కూడా ఎన్నోసార్లు మర్చిపోతాం. అందుకే కీర్తనకారుడు అదే కీర్తనకారుడు చెప్తాడు, ఆయన చేసిన మేలులో, ఆయన చేసిన కార్యంలో దేనిని కూడా మరువకు అంటాడు. మర్చిపోయే స్వభావం మనిషిని యొక్క స్వభావం కదా. నీ జీవితంలో కూడా ఆయన చేసిన కార్యాలను ఎన్నిసార్లు మర్చినావు? ఆయన మీద కోపించుకున్నావు, ఆయన మీద ఏదో ఒక నిరాశ చూపెట్టినావు. అయినప్పటికీ దేవుడు కనికరగల దేవుడు, దయగల దేవుడు కనుక దయ మీద దయ నీకు చూపెడుతూ వచ్చినారు. అదే 22వ వచనానికి వస్తే 4వ చూస్తాము, ఎర్ర సముద్రమునొద్ద భయం పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుని మరచిపోయారు. అబ్బా చూడండి, భయం పుట్టించు క్రియలు చేసిన దేవుని మర్చిపోయారు. అలాంటివి మర్చిపోయారంట. మనకు కూడా అంతే కదా, అనేకసార్లు ఎంతో కార్యం చేసి ఉంటాడు దేవుడు. కొన్ని రోజులు చాలా కృతజ్ఞతలుగా, ఎంతో కృతజ్ఞులై, ఎంతో భయంతో బతుకుతాం. వచ్చి వచ్చి కొలది మర్చిపోతాం. మనిషిని స్వభావం. అయితే దేవుడు మర్చిపోడు. ఆయన ఎప్పుడు తన దృష్టిలో ఉంచుకుంటుంటాడు. ఇశ్రాయేలు చూసేవాడు, కాపాడేవాడు, కుణుకడు, నిద్రించుడు. ఎంత గొప్ప మాట. 25వ వచనంలో మళ్ళీ చూస్తాము, యెహోవా మాట ఆలకింపక వారు తమ గుడారమును సణుగుకునిరి అంటాడు. చూసారా? అంతేకాదు, ముందుకు పోతే 32వ వచనంలో మెరీబా జలము యొద్ద వారు ఆయనకు కోపం పుట్టించిరి, కావున వారి మూలముగా మోషేకు బాధ కలిగెను అని చూస్తాం. ఆరోదిగా కోపం పుట్టించిరి, ఏడోదిగా వారి ద్వారా మోషేకు బాధ కలిగెను అంటాడు. మోషే అంటే గొప్ప దైవజనుడు. వీరి ఇట్లా చేసి చూసి ఆయన కూడా విసుగొచ్చి వీరి ద్వారా ఆయనకు బాధ కలిగింది. ఆయన మోషే గారు పెద్ద దైవజనుడు, కానాను చేరకపోయినాడు. శారీరకమైన కానాన్ దేశం చేరకపోయినాడు. అది ఆత్మీయమైన కనాను పరలోకంలో ఆయన ఉన్నారు. అంటే వారి క్రియలు ఎట్లుండినాయి అంటే, ఇజ్రాయెల్ ప్రజలు లేక ఈరోజు అక్కడ నన్నే నిన్నే పెట్టుకుందాం. ఫస్ట్ ఆయనకు గ్రహించలేదు, రెండోదికి జ్ఞాపకం తెచ్చుకోలేదు, మూడోది వెంట వెంటనే మర్చిపోతూ వచ్చినాం, నాలుగోది భయం పుట్టించే కార్యం చేసినప్పుడు మనము దేవుని మర్చిపోతేమి, ఐదోదికి యెహోవా మాట ఆలకించకుండా మేము సణుగుకుంటేమి, ఆరోదిగా మనము మెరీబా దగ్గరకు ఆయనకు కోపం పుట్టించిన ఎవరికి? దేవునికి. దేవునికి కోపం పుట్టించినాం. మోషే కూడా కోపించుకున్నాడు. మరి ఆయనకు వారి వలన బాధ కలిగింది. చూసారా, ఈరోజు నా క్రియ చేత, నా పని చేత ఎందరికో బాధ కలుగుతుంది. దేవునికి బాధ, దేవునికి సేవకులకి బాధ, పరిశుద్ధులకి బాధ, పెద్దలకి బాధ, అనేకులకు బాధ కలిగించే వారు ఉండొచ్చు, ఉన్నాం, అది సరి చేసుకోవాలి. అయితే అలాంటి జీవితం ఉన్నప్పటికీ ప్రభు ఏం చేస్తూ వచ్చినారు? మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని వచ్చారు. మమ్మల్ని దేవుడు మర్చిపోలేదు. వారిని అట్లా నాశనం చేయకున్నట్లు మోషే వారికి మధ్యస్థుడైనాడు. వారి గురించి విజ్ఞాపన దేవుని దగ్గర చేసినాడు, ప్రభా వీరిని ఏం చేయవద్దు. ఈరోజు నేను మేము ఉన్నామంటే ఇలాంటి గుణలక్షణాలు మనలో నాలో కూడా ఉన్నప్పటికీ నేను నశించిపోలేదు. మళ్ళీ నేను ఆయనను ఆరాధిస్తున్నాను. ఆరాధించి అరులారుగా, అరుడుగా, అరురాలుగా మన ప్రభు చేసినాడంటే కారణం ఏమంటే ప్రియులారా, మోషే మధ్యస్థుడు వహించినట్లు నాని మధ్యలో ప్రభువైన క్రీస్తు వారు ఉన్నారు, వచ్చినారు. దాన్ని బట్టి మేము ఇంకా సజీవులుగా ఉండి ఆయన మంచితనాన్ని అనుభవిస్తున్నాం. అందుకే ఇలాంటి అనుభవంతో మనం దేవుని ఆరాధన చేస్తాం. ఏంటి? ఇజ్రాయేలు దేవుడైన యెహోవా స్తుతి నందును కాక. స్తుతించు, ప్రభుని ఆరాధించు. ప్రభు గొప్ప కార్యాలు, నీ తిరుగుబాటు, నీ బలహీనత, నీ మర్చిపోవడము, వెంట వెంటనే మర్చిపోవడం, జ్ఞాపకం తెచ్చుకోక ఉండడం, ఇతరులకి బాధ కలిగించడం, ఈ అన్ని విషయాల్లో ప్రభు ఎంతో దయ చూపుతూ కనికరిస్తూ ఉంటూ నిన్ను నడిపిస్తున్నాడు. ఆ మంచితనాన్ని, దయాన్ని, ఆయనను మంచితనాన్ని మనం జ్ఞాపకం చేసుకొని ప్రభుని ఆరాధిస్తాం, ప్రభుని అనుభవిస్తాం. ప్రార్థన చేసుకుందాం. జీవముగల తండ్రి, మీ బిడ్డలను బట్టి మీకు స్తోత్రాలు. ప్రియులను జ్ఞాపకం చేసుకోండి. ఆదివారం ఎవరు కూడా ఏదో ఒక కారణాన్ని బట్టి వెనకంజ వేయక వారు మరి పరిశుద్ధుల సహవాసం పోయి మిమ్మల్ని ఆరాధించే వారిగా చేయండి. వారిని సిద్ధపరచండి. శరీరంలో, కుటుంబాల్లో, మరి వారి జీవితాల్లో, మనసులో ఉన్న అన్నిటినీ తీసివేసి వారు చక్కగా మీ ఇంటికి నడిపించమని, ఈరోజు ఎంతో దీవెనకరంగా, ఆదివారం దీవెనకరంగా, మంచి మధురంగా మీ సన్నిధిలో అనుభవించే వారిగా చేయమని మహిమగల క్రీస్తు నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్ ప్రియులారా.